ఎదులాపురం గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి అక్కల ఆంజనేయులు గౌడ్ ఇంటింటి ప్రచారం. దేవరకద్ర శాసనసభ్యులు గ్రామ అధ్యక్షులు కొండారెడ్డి బలపరిచిన ఎదులాపురం గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి అక్కల ఆంజనేయులు గౌడ్ ఎన్నికల అధికారులు ప్రకటించిన గుర్తు కత్తెర గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలని ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఆంజనేయులు గౌడ్ కొండారెడ్డి మాట్లాడుతూ నేను గెలిచిన తర్వాత గ్రామంలో ఉన్న సమస్యలను ఎమ్మెల్యే జిఎంఆర్ దృష్టికి తీసుకువెళ్లి గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని తెలియజేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షులు కొండారెడ్డి, హరిజన మధు, మల్ల భాస్కర్, మల్ల సేతు, శివకుమార్ గౌడ్, లక్ష్మమ్మ, సంధ్యా గౌడ్ పాల్గొన్నారు.
ఉంగరం గుర్తు ఉంటుంది చూడు చిన్నమ్మ, ఫస్టే ఉంటుంది. గౌన్ గుర్తు, వార్డు మెంబర్ గౌన్ గుర్తు ఉంటుంది. మీరు ఓటేసి కంపల్సరీ మమ్మల్ని ఆశీర్వదించండి. మీ ఆశీర్వాదంతోనే మేము ముందుకు పోతాము. ఒక్కటి గమనించండి.
నన్నే చెప్పాను.
ఆడ వీడియోలో
ఎవరైనా వస్తే వాళ్ళకు అంటారు, అంతే కదా. నువ్వు వచ్చినా ఊ అంటావు.
కంపల్సరీ నేను అట్లా కాదు, కంపల్సరీ గెలిపిస్తాం కదా. నేను మీ అసంటోళ్ళని గెలిపించాలని చెప్పాలి నేను.
కంపల్సరీ గెలిపిస్తాం, గెలిపి.
వచ్చి అక్కడ నేను అక్కడ ఏం చూడకు.
అతను పెడతా.
చిన్నమ్మ, ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపియండి.
గెలిపిస్తాం.
ఏదో గౌన్ గుర్తుకు, మళ్ళీ తర్వాత వార్డ్ నెంబర్ కూడా గౌన్ గుర్తుకు వేసి గెలిపియాలి.
కంపల్సరీ ఉంగరానికి వేపియాలక, గెలిపియాలి మీరు అందరూ.
మీ అందరి ఆశీర్వాదం ఉంటుందని మేము ముందరికి వస్తున్నాము.
గెలిపిస్తాం, తప్పకుండా ఉంటుంది.
బాబాయ్, ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపియండి.
ఉంగరం గుర్తుకేసి, గౌన్ గుర్తు ఉంగరం గుర్తుకేసి గెలిపియండి.
వార్డ్ నెంబర్ కూడా
మీ ఆశీర్వాదం ఉండాలి.
మీ ఆశీర్వాదం ఉంటుందని మేము ముందరికి వస్తున్నాము.
ఖచ్చితంగా ఓకేనమ్మా.